హలో ఫ్రెండ్స్, పెన్షన్ల ఏరువేత మళ్ళీ ప్రారంభమైతే అయింది. గతంలో చాలా మంది లబ్ధిదారులకి పెన్షన్లు అయితే రీవెరిఫికేషన్ అయితే చేశారు. అందులో కొంతమంది ఎలిజిబుల్ అయ్యారు, ఇంకొంతమందికి అమౌంట్ అనేది అయితే ప్రతి నెల అయితే వస్తుంది, కొంతమందికి అయితే రాలేదు. కానీ ఈసారి పెన్షన్ వెరిఫికేషన్తో పాటు మరో కొత్త అప్డేట్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ అప్డేట్లో భాగంగా ఎవరికైనా సరే 40% అనేది పర్సంటేజ్ తక్కువ ఉన్న వాళ్ళకి 100% పెన్షన్స్ అనేది అయితే తీసేస్తున్నారు. ఇకపోతే 40% నుంచి 85% వచ్చిన వాళ్ళకి ఒక కేటగిరీ, 85 పైన ఉన్న వాళ్ళకి ఇంకో కేటగిరీ, ఇలా మొత్తం చేర్పులు మార్పులు అయితే చేయడం జరిగింది. సో ఇకపోతే ఈ పెన్షన్ వెరిఫికేషన్ ఎవరికి పోతుంది, ఇకపోతే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎవరు రెడీగా ఉండాలనేది క్లియర్గా వీడియోలో మీకు అప్డేట్ అయితే ఇస్తాను. గైస్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ పెన్షన్లకు సంబంధించి ఏ ఒక్క చిన్న అప్డేట్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదు ఇంకా డైలీ మీరు నాతో కాంటాక్ట్లో ఉండాలంటే ఇప్పటికే మన వాట్సాప్ ఛానల్లో వచ్చేసి 48,000 మంది ఫాలో అవుతున్నారు. సో మీరు ఇంకా మన వాట్సాప్ ఛానల్లో లేకపోతే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, జాయిన్ అవ్వండి. అందులో ప్రతి అప్డేట్ అనేది తెలుసుకోండి. ముందుగా చూసుకున్నట్టయితే నేను మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ చూపిస్తాను, ఒకసారి చూడండి. దాదాపుగా మనకి నేటి నుంచి అనర్హుల పెన్షన్లకు నోటీసులు అయితే జారీ చేయడం జరుగుతుంది. సో అసలు అనర్హులు ఎవరు? ఎవరైతే వికలాంగుల పెన్షన్ 6,000 రూపాయల పెన్షన్ లేకపోతే 15,000 రూపాయల పెన్షన్లు తీసుకుంటున్న లబ్ధిదారులు, అలాగే మనకి హెల్త్కు సంబంధించి పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో ఈ పెన్షన్లన్నీ మళ్ళీ ఈ రోజు నుంచి రీవెరిఫికేషన్ అయితే స్టార్ట్ అయితే అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి సచివాలయం సంబంధించి డైరెక్ట్గా ఎంప్లాయీస్ లాగిన్లో health and disable cancellation notice download అంటే ఇక్కడ క్లిక్ చేస్తానే ఇక్కడ నేమ్స్ ఉన్న వాళ్ళందరికీ, అంటే గతంలో అయిపోయిన వాళ్ళు కాక ప్రస్తుతానికి మళ్ళీ కొంతమంది అయితే రావడం జరిగింది. వీళ్ళందరికీ నోటీసులు అయితే జారీ చేస్తున్నారు. ఈ నోటీసుల్ని డైరెక్ట్గా మనము ఎవరైతే పెన్షన్కి సంబంధించి కేటగిరీ ఉంటారో లబ్ధిదారులకైతే ఇస్తారు. వీళ్ళు మళ్ళీ హాస్పిటల్కి అయితే రీఅసెస్మెంట్కి అయితే వెళ్ళాలి. హాస్పిటల్ వెరిఫికేషన్ ఎలా చేస్తారో ఆ క్వశ్చన్స్ కూడా నేను మీకు ఇక్కడ క్లియర్గా చెప్తాను. సో ఇవన్నీ మనకి గవర్నమెంట్ నుంచి వచ్చిన జియో అప్డేట్స్ అండి. నిన్న ఈవినింగ్ మనకి జియో అయితే రావడం జరిగింది. ఒకసారి క్లియర్గా చెప్తాను వినండి. ఈ జియో ప్రకారం ప్రస్తుతానికి గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్లో ఒక లాగిన్ ఓపెన్ అయ్యింది. ఈ లాగిన్లో హెల్త్కు సంబంధించి అలాగే 6,000 రూపాయలు 15,000 రూపాయలు పెన్షన్లు ఎవరైతే పొందుతున్నారో, గతంలో రీవెరిఫికేషన్కి వెళ్ళొచ్చిన వాళ్ళు కాకుండా ప్రస్తుతం కొత్తగా ఎవరైతే రిమైనింగ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ మళ్ళీ వెరిఫికేషన్ అయితే స్టార్ట్ అయ్యింది. ఆ వెరిఫికేషన్లో ఏం అడుగుతారు, ఇకపోతే ఖచ్చితంగా వెరిఫికేషన్కి అటెండ్ అవ్వాలంటే 100% అటెండ్ అవ్వాలండి. ఇలా ఎవరైతే వెరిఫికేషన్కి అటెండ్ అవ్వరో వాళ్ళ పెన్షన్లన్నీ రద్దు అయిపోతాయి. వీటితో పాటు కొత్తగా సదరం సర్టిఫికేట్స్ అనేది రీఅసెస్మెంట్ చేస్తున్నారు. గతంలో వెరిఫికేషన్కి వచ్చిన వాళ్ళకి మళ్ళీ సర్టిఫికేట్స్ అయితే ఇస్తున్నారు. అలాగే ఇప్పుడు మళ్ళీ అన్న మాది వెరిఫికేషన్కి వెళ్ళలేదన్న వాళ్ళకి మళ్ళీ నేమ్స్ వచ్చాయి. వీళ్ళు మళ్ళీ హాస్పిటల్ వెరిఫికేషన్కి వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకొని పోవాలి ఏంటి అనేది కూడా ఇప్పుడు నేను మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. సో ఇది మనకి పెన్షన్కి సంబంధించి సో అండ్ సో what అనేది. ఇప్పుడు మనము గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్ అనేది క్లియర్గా తెలుసుకుందాం.
గైస్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. పెన్షన్కి సంబంధించి ఏ ఒక్క చిన్న అప్డేట్ వచ్చినా సో అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా ఇక్కడ మనం ఒక ఆర్టికల్ చూసుకున్నట్టయితే ఇది మన వెబ్సైట్ అండి. ఇందులో ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది అనే ఉద్దేశంతో నేను క్లియర్గా అయితే ఇచ్చాను. సో ఇక్కడ ఏపీ NTR Bharosa Pension సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కింద ఎవరైతే అర్హత లేని పెన్షనర్లు పొందుతూ ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ రీఅసెస్మెంట్ అయితే తీసుకురావడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ సదరం సర్టిఫికేట్స్ అనేది రీవెరిఫికేషన్ చేసి ఇస్తారు. సో ఇదొకటి. ఇకపోతే 40% కన్నా తక్కువ శాతం ఉన్న వారికి పెన్షన్ రద్దు లేదా వృద్ధాప్య పెన్షన్ కిందికి మార్పు. సపోజ్ ఇప్పుడు మీ ఇంట్లో ఒక పర్సన్ వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్నాడు అనుకోండి, ఆ పర్సన్ వచ్చేసి వెరిఫికేషన్కి అయితే వెళ్ళాలి. వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళ గనక పర్సంటేజ్ అనేది సదరంలో 40% కన్నా తక్కువ ఉంటే ఇంకా వాళ్ళకి పెన్షన్ అనేది రాదు. ఇన్ కేస్ వాళ్ళకి ఒకవేళ 60 ఇయర్స్ దాటి ఉంటే వృద్ధాప్య పెన్షన్ కిందకి కన్వర్ట్ చేస్తాము. ఒకవేళ తక్కువ ఉంటే ఇంక వాళ్ళ పెన్షన్ అనేది క్లోజ్ అయిపోవడం జరుగుతుంది. అదే 40% నుంచి 85% మధ్య శాతం ఉన్న వారికి వికలాంగుల పెన్షన్ 6,000 రూపాయలు. సపోజ్ కొంతమంది 15,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటుంటారు. ఈ 15,000 రూపాయలు పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎలిజిబులా కాదా అనేది ఒకసారి చెక్ చేసి ఇన్ కేస్ వాళ్ళకు 40 నుంచి 85 మధ్యలో పర్సంటేజ్ కనుక వస్తే వీళ్ళని ఏం చేస్తారంటే 15,000 రూపాయల నుంచి తగ్గించి 6,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. సో ఈ 40% కన్నా ఇంకా తక్కువ వస్తే పెన్షనే క్యాన్సిల్ అయిపోవడం జరుగుతుంది. వీల్ చైరు ఎవరైతే ప్రమాదకర బాధితుల వంటి కేటగిరీగా పరిగణించబడతారు. ఎవరైతే వీల్ చైర్లోనే ఉండి మంచానికి పరిమితం అయితే ఉంటే సో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు. సో కొంతమంది సో మాకు చెవుడు లేకున్నా కానీ చెవుడు ఉందని, మాకు కళ్ళు కనపరావని, సో కాలేరి ఏదో కొన్ని రీజన్స్ వల్ల సదరం సర్టిఫికేట్స్ అయితే తెచ్చుకొని ఉంటారు. అలాంటి వాళ్ళందరూ పెన్షన్ పొందుతూ ఉన్నారు. సో గతంలో కొంతమంది రీవెరిఫికేషన్లో వెళ్ళారు, కొంతమందికి రీవెరిఫికేషన్ జరగలేదు. ఆ రీవెరిఫికేషన్ జరగని వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు నోటీసులు అయితే జారీ అయ్యాయి. ఈ నోటీసులో జారీ అయిన ప్రతి వ్యక్తి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి రీవెరిఫికేషన్ అయితే చేయించుకోవాలి. సో ఇక కొత్త సదరం సర్టిఫికేట్ శాతంలో 40% కన్నా తక్కువ ఉన్న వాళ్ళకి తాత్కాలికంగా సర్టిఫికేట్ కనుక ఉన్నట్టయితే ఇతర కుటుంబ సభ్యులు తీసుకోకుండా వయసు 60+ ఉన్నవారైతే వికలాంగుల పెన్షన్ నుండి వృద్ధాప్య పెన్షన్కి మారచ్చు. అంటే సపోజ్ ఇప్పుడు నేను ఉన్నానండి, హాస్పిటల్కి వెళ్ళొచ్చాను, నాకు 40% కన్నా తక్కువ ఉంది. 40% కన్నా తక్కువ ఉందంటే నేను వికలాంగులని కాదు అర్థం. సో ఇకపోతే నాకు 6,000 పెన్షనో 15,000 పెన్షనో పూర్తిగా రద్దు చేసి ఒకవేళ మా కుటుంబంలో ఇంకొకరు ఎవరికి పెన్షన్ రాకపోతే నాకు వచ్చేసి ఒకవేళ 60 సంవత్సరాల పైన ఉంటే నాకు వృద్ధాప్య పెన్షన్ వచ్చేదానికి గవర్నమెంట్ ఆర్డర్స్ అనేది రీవెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. సో ఇది క్లియర్. ఇకపోతే గతంలో 15,000 రూపాయల పెన్షన్ పొందుతున్న వారు సదరంలో 40 నుంచి 85% ఉంటే వికలాంగుల పెన్షన్ 6,000 రూపాయలు అనేది అయితే వస్తుంది. అంటే ఎవరైనా మనకి ఎగ్జాంపుల్ ఎలా చెప్పాలంటే 15,000 రూపాయల పెన్షన్ తీసుకునే వాళ్ళకి ఇన్ కేస్ వాళ్ళు రీఅసెస్మెంట్ వెళ్ళిన తర్వాత 40% నుంచి 85% మధ్యలో వాళ్ళకి కొత్త సదరం సర్టిఫికేట్ కనుక అసెస్మెంట్ అయితే ఇలాంటి వాళ్ళందరికీ మళ్ళీ ఏం చేస్తున్నారు, పూర్తిగా 15,000 రూపాయల పెన్షన్ క్యాన్సిల్ చేసేసి 6,000 రూపాయల పెన్షన్ కేటగిరీ కిందగా మార్చేదానికి ఆప్షన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడికి క్లియర్. ఇకపోతే మనకి ఇక్కడ క్లియర్గా నేను మీకు టేబుల్ రూపంలో కూడా ఇచ్చాను, ఏంటి ఎలా అనేది కూడా మీరు ఒకసారి డిస్క్రిప్షన్ వెబ్సైట్ ఉంటుంది, చెక్ చేయండి. ఇకపోతే how to check pension disability. Present మనకి సదరం సర్టిఫికేట్స్ అనేది గతంలో రీవెరిఫికేషన్కి వెళ్ళొచ్చిన వాళ్ళకి సచివాలయంలో ఇస్తున్నారు. దాని గురించి నేను కూడా నిన్న ఒక వీడియో అయితే చేశాను. ఒకసారి మీకు ఇంకా డౌట్ ఉంటే ఆ వీడియో అనేది చెక్ చేయండి. ప్రతి ఒక్కరు వెరిఫికేషన్ వెళ్ళొచ్చిన వాళ్ళు సర్టిఫికేట్స్ అనేది రీఅసెస్మెంట్లో ఫ్రీగా ఇస్తున్నారు, తెచ్చుకోండి. తక్కువ శాతం కానీ తాత్కాలికంగా కనుక మీకుంటే పెన్షన్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. సో ఇకపోతే సామాజిక పెన్షన్లకు సంబంధించి ఇప్పుడు ప్రజెంట్ తనిఖీ ప్రాసెస్ అనేది జరుగుతుందని చెప్పాను కదా. ఎవరికైతే నోటీసులు వచ్చాయో వాళ్ళు హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళని అడిగే ప్రశ్నలు ఏంటి, ఇకపోతే వాళ్ళు కావాల్సిన తీసుకొని వెళ్ళి వెరిఫికేషన్ చేసుకోవాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు గ్రామ వార్డు సచివాలయంలో ఒక నోటీస్ ఇస్తారు. పలానా మండలము, పలానా జిల్లా, పలానా పేరు, పలానా పెన్షన్ అనేది రీవెరిఫికేషన్కి పలానా ప్లేస్, పలానా హాస్పిటల్కి మీరు వెళ్ళాలి అని ఒక నోటీస్ వస్తుంది. ఆ నోటీస్ ఒకటి, మీ ఆధార్ కార్డు ఒకటి, ఇకపోతే మీ రేషన్ కార్డు, మీది ఏదైతే సదరం సర్టిఫికేట్ ఉందో సదరం సర్టిఫికేట్. సో ఈ 4 డాక్యుమెంట్స్ అనేది తీసుకొని వెళ్ళి, ఇన్కేస్ మీ దగ్గర ఏదన్నా పలానా రీజన్ వల్ల సపోజ్ మీకు చెవుడికి సంబంధించి ఏదైనా సర్టిఫికేట్ వస్తే ఆ సదరం సర్టిఫికేట్ సంబంధించి మీరు చెవు ఏదైనా ఇంతకుముందు హాస్పిటల్లో చూపించుకున్న డాక్యుమెంట్స్ కానీ హెల్త్ రిపోర్ట్ కూడా ఏదైనా ఉంటే తీసుకొని వెళ్తే మంచిది. ఎందుకంటే ఒకవేళ హెల్త్ రిపోర్ట్ నా బట్టి కూడా మీకు ఒకవేళ ఎలిజిబుల్ అయ్యే అవకాశం ఉంది. సో ఈ డాక్యుమెంట్స్ అన్ని మీరు తీసుకొని వెళ్ళాలి. తీసుకొని వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ పెన్షన్దారునికి ఒక యాప్ అనేది ఉంటుందండి మనకి వెరిఫికేషన్ చేసేదానికి. ఆ యాప్లో వచ్చేసి ప్రస్తుతం పెన్షన్దారుడు మరణించున్నాడా, నిరసించున్నాడా అంటే వాళ్ళు అందుబాటులో ఉన్నారా లేదా, ప్రజెంట్ ఇతను లైవ్లో ఉన్నాడా అని అయితే ఉంటుంది. ఎందుకంటే వెరిఫికేషన్కి వెళ్ళే టైంలో సో ఉన్నారు కాబట్టి ఎస్. గ్రామీణ ప్రాంతాల్లో 10,000, లేకపోతే పట్టణ ప్రాంతాల్లో 12,000 రూపాయల ఆదాయం అనేది వీళ్ళకి ఉందా లేదా అనేది అయితే రెండో పాయింట్ ఉంటుంది. భూమి యాజమాన్యం కుటుంబానికి అంటే టోటల్గా వీళ్ళ కుటుంబానికి లేదా వీళ్ళ రేషన్ కార్డుకి సంబంధించి 3 ఎకరాల కన్నా తక్కువ లోపు మాగాణి ఉందా, అలాగే మనకి మెట్ట వచ్చేసి 7 ఎకరాలు టోటల్ కలిపి 10 ఎకరాల లోపు వీళ్ళకి భూమి ఉందా లేదా అనేది కూడా వెరిఫికేషన్ చేస్తారు. సో ఇకపోతే వాహన యాజమాన్యం, కుటుంబంలో 4 చక్రాల వాహనం ఉందా, ట్రాక్టరు, ట్యాక్సీ, ఆటో తప్ప మిగతా కారు కానీ ఏవైనా మీ పేరు మీద ఉంటే మీరు ఇన్ఎలిజిబుల్ అయితే అవుతారు. ఇకపోతే ప్రభుత్వ ఉద్యోగి ఎవరైనా ఉన్నారా, పెన్షనర్కి సంబంధించి కేంద్రం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కానీ ఏదైనా గవర్నమెంట్ తరపు నుంచి వీళ్ళకి ప్రభుత్వ పెన్షన్స్ ఏమైనా వస్తున్నాయా, వస్తే ఇన్ఎలిజిబుల్ అవుతారు. ఇకపోతే విద్యుత్ వినియోగం 300 యూనిట్ల కన్నా తక్కువ ఏమన్నా ఉందా, ఎక్కువగా ఉందా అనేది కూడా అడుగుతారండి. ఇకపోతే మీకు సంబంధించి గృహ విస్తీర్ణం మీకు 1000 చదరపుల కన్నా విస్తీర్ణం తక్కువ ఉందా ఎక్కువ ఉందా అనేది కూడా ఇక్కడ పాయింట్ అండి. సో ఇన్ కేస్ మీకు ఎక్కువ అనేది ఉంటే ఇన్ఎలిజిబుల్ అవుతారు. సో ఇంక ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళు ఉన్నారా మీ ఫ్యామిలీలో, అలాగే ఏదైనా ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగం చేస్తున్నారా, సో ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత రీఅసెస్మెంట్ అవసరం, పెన్షన్దారుని వైద్య పరీక్షల కోసం మీరు సిఫారసు చేస్తున్నారా, సో ఇతడు పలానా ఎక్స్ అనే వ్యక్తి వచ్చాడు, ఇతనికి వెరిఫికేషన్కి మీరు డాక్టర్ దగ్గర సిఫార్సు చేస్తున్నారా? ఎస్ అంటే ఇతను డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాలి. పెన్షన్ కొనసాగింపు సంబంధించి ఇతనికి పెన్షన్ అనేది ఇవ్వాలా వద్దా అనేది కూడా అక్కడ ఆప్షన్ అయితే ఉంటుందండి. చివరిగా ఫోటో క్యాప్చర్ తీసేసి అప్లోడ్ అయితే చేస్తారు. ఈ ప్రశ్నలన్నిటినీ పెన్షనర్కి సంబంధించి యొక్క యాప్లో మన పెన్షనర్స్కి వెరిఫికేషన్ అయితే చేస్తారు. ఈ వెరిఫికేషన్ వచ్చేసి మనకి గవర్నమెంట్ ఎంప్లాయీస్ తప్ప బయట వ్యక్తులకైతే ఉండదండి. సో ఇప్పుడు కొత్తగా వచ్చిన జీవో, I mean మనకు ఏదైతే ఈ వచ్చాయో నోటీసులు, ఈ నోటీసుల ఆధారంగా ఎవరికైతే నోటీస్ ఉంటుందో ఆ వ్యక్తి మీకు సంబంధించి సచివాలయంలో నోటీస్ తీసుకొని ఆ నోటీస్తో పాటు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, సదరం సర్టిఫికేట్, హెల్త్ రిపోర్ట్స్, ఈ డాక్యుమెంట్స్ తీసుకొని మీకు ఏ రోజైతే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని చెప్తారో ఆ రోజు రీఅసెస్మెంట్కి అయితే వెళ్ళాలి. ఈ రీఅసెస్మెంట్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక 1 మంత్కో 2 మంత్స్కో సచివాలయంలో సదరం సర్టిఫికేట్స్ రీఅసెస్మెంట్ చేస్తారు. సో అప్పుడు మీరు వెళ్ళినప్పుడు 40% ఉన్నదనుకోండి, మళ్ళీ కొత్త సర్టిఫికేట్లో మీకు 20% 30% వస్తే పెన్షన్ అనేది క్యాన్సిల్ అవుతుంది. ఇన్ కేస్ అక్కడ 40 నుంచి 41, 45, 40 నుంచి 41% నుంచి ఎంత ఉన్నా సరే మీరు ఎలిజిబుల్ అవుతారు. 40 నుంచి తక్కువ ఉంటే ఇనెలిజిబుల్ అవుతారు. ఇకపోతే మీకు 85% లోపల ఉంటే 6,000 రూపాయల పెన్షన్ వస్తుంది. 85% పైన ఉంటే 15,000 రూపాయల పెన్షన్ అనేది అయితే వస్తుంది. ఇదండి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ అనేది ప్రాసెస్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని ఇంకొంతమంది ఫ్రెండ్స్కి షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే మన వాట్సాప్ ఛానల్ ఇంకా మీరు జాయిన్ అవ్వకపోతే వెంటనే జాయిన్ అవ్వండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. జై హింద్.